Thank you meet. ఇవాళ ఏమి ఎమోషనల్ డైలాగులు, సీన్లు ఏం లేవు, ఫాస్ట్గా క్లోజ్ చేసేస్తాం, ఎందుకంటే రెండు అయింది, మీకు వస్తుంది ఎమోషన్ ఇంకా నేను ఎక్కువసేపు ఏమైనా మాట్లాడితే. సో కానీ ఆ, ప్రతిసారి ఈ ఈవెంట్స్లో, పెద్ద ఈవెంట్స్లో, వాటిల్లో మా వెనకాలండి మమ్మల్ని నడిపించిన వాళ్ళందరి గురించి చెప్పటం ఆ, చాలాసార్లు మిస్ అవుతూ ఉంటాము. మేము ఈ ఈ- ఇలా సినిమా తీసామన్నా, ఇలాంటి ఒక మీ అందరికీ నచ్చే ప్రోడక్ట్ డెలివర్ అయిందన్నా దాని వెనకాల ఒక వందల మంది ఉంటారండి. చీఫ్ టెక్నీషియన్స్ ఒక పదిహేను ఇరవై మంది. వాళ్ళు ఆ, ఎంత ఎంత ఎఫర్ట్ పెడితే ఇలాంటిది బయటకు వస్తుంది అనేది మీ అందరికీ తెలియాలి. సో ఒక్కొక్కరి గురించి ఫాస్ట్గా చెప్పేస్తానండి. ఆ, మా మా డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారి గురించి లాస్ట్కి వస్తాను. ఫస్ట్ మా డిఓపి శివ గారు. శివ గారు రెండేళ్ళు ఈ సినిమాని నమ్మి ఆ, ఇలా ట్రావెల్ చేసినందుకు ఇవాళ ఆయనే చాలా హ్యాపీగా ఉన్నారు. నెక్స్ట్ నాగేంద్ర గారు. ఆ, నాగేంద్ర గారితో ఇది మా జర్నీ రెండో సినిమా. నాగేంద్ర గారు చాలా చాలా కాంట్రిబ్యూట్ చేస్తారని, ఓన్లీ ఆర్ట్ డైరెక్షన్ కాదు, ఆ- అన్ని విధాలుగా సినిమాకి తోడవడానికి ఆ, ఎంత కాంట్రిబ్యూట్ చేయాలో అంత కాంట్రిబ్యూట్ చేసి సినిమా కోసం పోరాడారు నాగేంద్ర గారు. ఆ, మా fight masters Nandu master and fight masters Nandu master and Prithvi master ఇద్దరు ఆ, చాలా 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 కష్టపెట్టారండి నన్ను. బట్ ఫెంటాస్టిక్ విజువల్స్ తీసుకొచ్చారు. ఆ, చాలా ఎంజాయ్ చేసి చేసాం. మాకు కూడా ఒక లెర్నింగ్ ప్రాసెస్. ఎలా చాలా సూపర్ హీరో ఫిల్మ్ అనేది ఫస్ట్ టైం కాబట్టి తెలుగులో కొన్ని కొన్ని ఎలా చేయాలనేది తెలియకపోతే ఆ, అందరం కలిసి నేర్చుకున్నాం. It was learning curve for all of us. చాలా కష్టపడి చేశారు ఆ, నందు మాస్టర్ అండ్ పృథ్వీ మాస్టర్. మా music directors Hari Gaura, Anudeep and Saurabh. Hari Gaura ఒక రెండున్నర రెండు రెండు సంవత్సరాల నుంచి ఒక రూమ్ లో కూర్చుని కొట్టి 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 ఇవాళ ఒక ఎక్స్ట్రాడినరీ, అంటే ఆ, నా నా కెరియర్ లో మళ్ళీ ఆ, ఇలాంటివి మిగిలిపోతాయండి. ఒక ఒక షాట్ పడితే దానికి ఆయన వేసిన బీజిఎంలు కానీ ఎలివేషన్లు కానీ ఇవాళ సినిమాలో ఇంత ఇంపాక్ట్ మీకు వస్తుందంటే దానికి హరిగౌర గారి కాంట్రిబ్యూషన్ చాలా ఉందండి. ఇన్ the same way ఇక్కడ లేరనుకుంటా అనుదీప్ గారు. అనుదీప్ గారు ఇచ్చిన పాట కూడా మేమందరం చాలా చాలా ఎంజాయ్ చేసి చేసిన సాంగ్. అంత కమర్షియల్ సాంగ్ ఇంత ఎర్లీ స్టేజ్ ఆఫ్ my కెరియర్లో నాకు రావడం, I'm very happy and thank you Anudeep. మా ఎడిటర్ సాయి గారు చూస్తున్నారు, <laughs> చెప్తాను. ఎడిటర్ సాయి గారు ఈ సినిమాకి సంబంధించి మాత్రం పర్టికులర్ గా ఎవ్వరూ కూడా ఏదో ఒక జాబ్ లాగా ఈ ఈ రెండు నెలలు ఈ సినిమా చేద్దాం, ఈ రెండు నెలలు ఈ సినిమా చేద్దాం అని ఎవరు చేయలేదండి. సరే, ప్రశాంత్ గారు అంటే ఓకే, మొత్తం ఆయన ఆయన బ్లడ్ స్వెట్ అంతా దీంట్లో పెట్టారు. నా బ్లడ్ స్వెట్ కూడా పెట్టించారు ఈ సినిమాలో.
మే మేమిద్దరం చేసామంటే ఓకే, బట్ మ్యూజిక్ డైరెక్టర్ కానీ, ఎడిటర్ మా సాయి గారు కానీ, వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ కలిపితేనే మేమండి, వీళ్ళందరూ కలిస్తేనే మేము. సో ఇంత బలం మా మాకు రావడానికి మా వెనకాల వీళ్ళందరూ ఉన్నారు. మా కో డైరెక్టర్ విజయ్ గారు డే వన్ నుంచి సినిమా అయ్యేంత వరకు మా వెనకాల నుంచి ఎంత కష్టపడాలో అంతకంత కష్టపడ్డారండి. సో thank you Vijay గారు. మా మా డబ్బింగ్ ఇంజనీర్ మా డబ్బింగ్ ఇంజనీర్ దినేష్ గారికి, మా డిటిఎస్ మిక్సింగ్ రాధాకృష్ణ గారికి, ఇక్కడే ఉన్నారు మా సివి గారు, సివి గారికి అందరికీ చాలా చాలా thanks. మీ మీ అందరూ మాకు ఒక సెంటిమెంట్ లాగా మీరు అందరూ మా మా సినిమాల్ని ఫస్ట్ చూసి దాన్ని చెప్తే మాకు మాకు వచ్చే ఎక్సైట్మెంట్ వేరే. మోస్ట్ పాజిటివ్ పీపుల్ మీరంతా, మీ అందరితో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఆర్టిస్ట్ వరువు గారు, ఎప్పుడైనా నా అందరూ అంటున్నారు సిస్టర్తో చేసిన సీన్లు, ఆ సెంటిమెంట్ సీన్లు అన్ని చాలా బాగా చేశారని అంటున్నారు. అవతల ఆర్టిస్ట్ నుంచి ఒక గొప్ప ఆర్టిస్ట్ ఉండి వాళ్ళ రెసిప్రొకేషన్ ఉంటేనే నేను చేయగలుగుతానండి. సో నాకు వచ్చే క్రెడిట్ అంతా వరువు గారిది, ఒకవేళ నేను బాగా చేశానని మీరు అనుకుంటే. సో వరువు గారు, thank you for being a part of our film. మీరు ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఎంత బిజీగా ఉన్నారో తెలుసు, ఎన్ని పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయో తెలుసు. సంక్రాంతి సినిమాలు అంటేనే వరలక్ష్మి గారి సినిమాలుగా మారిన తరుణంలో అసలు యాక్చువల్లీ సంక్రాంతికి మేము వచ్చాం అనుకుంటున్నాము, లేకపోతే ప్రశాంత్ గారి హిట్ అనుకుంటున్నారు, హనుమంతుడి ఇదంతా కాదండి, అది వరలక్ష్మి గారి హిట్. ఆవిడ ఆవిడ మూడో సంక్రాంతి ఇది. సో thank you వరు గారు. అండ్ అమృత, చాలా తక్కువ మంది అమ్మాయిలు ఫాస్ట్ గా తెలుగు నేర్చుకుని తెలుగుకి రెస్పెక్ట్ ఇచ్చి, వాళ్ళ క్రాఫ్ట్ కి రెస్పెక్ట్ ఇచ్చి, సినిమాకి రెస్పెక్ట్ ఇచ్చి చేస్తారండి. వాళ్ళలో అమృత ఒకరు. ఏ ఒక్క రోజు ఒక చిన్నపాటి ఇబ్బంది కూడా లేకుండా మొత్తం సినిమా అంతా she was always there, she was always available. Thank you Amrutha. And Vinay గారు, వినయ్ రాయ్ గారు, తమిళ సినిమాల్లో అట్లా చూసాం, చిన్నప్పుడు వానా సినిమాలో చూసాం. మళ్ళీ ఈ సినిమాతో వినయ్ గారు ఒక ఫెంటాస్టిక్ కంబ్యాక్ ఇచ్చారు. అండ్ I I hope ఆయనకున్న పాజిటివ్ ఎనర్జీకి, ఆయనకున్న ఫ్రెండ్లీ నేచర్కి చాలా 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 సినిమాలు వినయ్ గారు చేస్తారు. And he will be in great position. ఇవాళ ఇక్కడ రాలేదు, బట్ మా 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 బుల్లితెర కమల్ హాసన్ గెటప్ సీను గారు, ఇంక నేను అవసరం లేదు సార్, అవసరం లేదు అంటున్నాడు ఆయన రమ్మంటే. సో ఆయన గెటప్ సీను గారు ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ ఆయన కూడా ఈ సినిమాని ఆ ఈ ఈ సినిమా వెనకాల ప్రతిరోజు నిలబడి చేశారు. మా సత్య ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్ చేశాడు, ఎక్స్ట్రాడినరీగా నవ్వుకున్నాం. సత్య వచ్చిన ప్రతిసారి థియేటర్లో వస్తున్న అప్లాజ్కి I'm very very happy for Satya. Thank you Satya. Vennela Kishore గారు, నా నా పర్సనల్ స్టాఫ్ అండి, నా వెనకాల ఉండే నా వెనకాల నా పర్సనల్ స్టాఫ్ నా వెనకాల ఉండి నన్ను ఆల్వేస్ సపోర్ట్ చేసే వాళ్ళు నా మేనేజర్ అమర్. అహర్నిశలు, అర్ధరాత్రులు, అపరాత్రులు, ఎనీ టైం ఎవ్రీ టైం నా వెనకాల ఉన్నాడు అమర్. అండ్ మా మేకప్ శివ, నా హెయిర్ రామ్. ఇలాంటి ఒక లుక్ని క్రాక్ చేయడం అనేది సింపుల్ థింగ్ కాదండి. ఆ లుక్ని క్రాక్ చేసి దాన్ని రెండున్నర ఏళ్ళు మెయింటైన్ చేయడం అనేది అస్సలు సింపుల్ థింగ్ కాదు. చాలా కష్టపడి మెయింటైన్ చేస్తున్నాం రెండున్నర ఏళ్ళ నుంచి. సో రామ్కి అండ్ మా కాస్ట్యూమ్స్ దీన్ని ఇలాగా రావడానికి కారణమైన ముత్యాల గారికి. అండ్ ఈ ఈ సినిమాకి సంబంధించి కాస్ట్యూమ్ డిజైనర్ ఒక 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 వరల్డ్ని క్రియేట్ చేయడంలో కాస్ట్యూమ్ డిజైనర్ పాత్ర కూడా చాలా ఎక్కువ ఉందండి. లంకా సంతోషి తను కూడా ఇంకా వేరే ఏ సినిమాలు పెట్టుకోకుండా ఈ సినిమాకి full full effort and time ఇచ్చి ఈ సినిమా చేశారు. She's going to have a great great future ahead. Special thanks to Lanka Santoshi. And ఇప్పుడు మా మా సినిమాకి ఏమేమి జాబ్స్ ఉన్నాయో అన్ని జాబ్స్ ఎక్కడ మొహమాట పడకుండా ఇబ్బంది పడకుండా చేసిన మా మనోజ్, హ్యాష్ ట్యాగ్ మనోజ్, ఎక్కడో ఎక్కడో దాక్కుని ఉంటాడు. Manoj please come on to stage. మా వంశీ శేఖర్ గారు ఆల్వేస్ సినిమా వెనకాల ఉండి మీ అందరి దగ్గరికి తీసుకెళ్ళడానికి తోడ్పడ్డారు. వంశీ శేఖర్ గారు please please come please come sir. రండి రండి సార్. సార్ నేను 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 వస్తా, రండి రండి.
రండి శేఖర్ గారు, వంశీ గారు.
వంశీ గారు, మనోజ్ మనోజ్ ఎక్కడున్నారండి? పైకి రండి.
రండి శేఖర్ గారు.
ఈయన ఎప్పుడు రారండి, పర్టికులర్ గా ఈసారి పట్టు పట్టు పిలిపిద్దామని పిలుస్తున్నాను. సో thank you Shekhar గారు. ఆ శేఖర్ గారు ఆ సినిమాకి ఆల్వేస్ ప్రశాంత్ గారికి ఒక సపోర్ట్ గా నిలబడిన స్నేహకి స్నేహ స్నేహకి thank you Sneha, thank you for standing by the team. And Prashanth ని పీస్ఫుల్ గా సినిమా చేయనిచ్చిన సుకన్య గారికి, ఆవిడ అంత లిబర్టీ ఇవ్వబట్టే ఆయన అంత పీస్ఫుల్ గా టూ are two years ఈ సినిమా చేయగలిగారు. అండ్ మా ప్రొడ్యూసర్ నిరంజన్ గారి గురించి నేను చెప్పాను నేను ఆల్రెడీ. ఈ సినిమా వెనకాల ఒక కొండలాగా నిలబడిపోయారు, ఒక ఆంజనేయ స్వామి శక్తిలాగా నిలబడిపోయారు. ఆయన నమ్మారు, భయంకరంగా నమ్మారు. ఎంత భయంకరంగా నమ్మారంటే కొన్నిసార్లు ఆయన నమ్మకం చూస్తే మాకు భయం వేసేది, అంత భయంకరంగా ఆయన నమ్మారు ఈ సినిమాని. ఇవాళ ఆయన కోసం ఈ సినిమా హిట్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా సినిమా రిలీజ్ విషయానికి వస్తే ఈ రిలీజ్ని ఇంత అద్భుతంగా రిలీజ్ చేసి నిలబెట్టిన మా మైత్రి శశి గారికి, రవి గారికి, నవీన్ గారికి, ధీరజ్ అండ్ వంశీ వాళ్ళకి, మా సీడెడ్ శోభన్ గారికి, యుఎస్లో చేసిన Nirvana films and prime show ఎంటర్టైన్మెంట్స్కి, ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ పేర్లు ఏమైనా మిస్ అయితే I'm sorry అండి, గుర్తున్నంత వరకు చెప్పాను, నాకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళ వరకు చెప్పాను. బట్ అందరికీ చాలా చాలా thanks. ఇంకా ఫైనల్గా మా డైరెక్టర్ ప్రశాంత్, ఇది గ్రాటిట్యూడ్ మీట్ అన్నాం కాబట్టి మా గ్రాటిట్యూడ్ అనేది నేను ప్రశాంత్ గారికి చెప్పాల్సిన అవసరం లేదు, మా మా ఇద్దరికి ఉన్న రిలేషన్కి. మొన్న ఆల్రెడీ చాలా ఎక్కువ చెప్పాను, ఏది పూరి జగన్నాథ్, రవితేజ గారికి పూరి జగన్నాథ్ గారు అదంతా చెప్పేసి ఉంది కదా, అదంతా చెప్పేశాను ఆల్రెడీ. బట్ thank you దేనికంటే thank you for imagining something so big, thank you for dreaming something so big, thank you for standing by it, and thank you for creating Hanuman. మళ్ళీ ఒకసారి క్రియేట్ చేసి thank you, thank you for this. ఫైనల్గా ఆడియన్స్కి మీ అందరూ తోడై మీరు అందరూ నిలబడ్డారు కాబట్టి మేము ఉన్నాము, ఇవాళ ఇక్కడ నిలబడగలిగాము. మీ అందరి ఆదరణ, ఒక సినిమా నచ్చితే అది పది మందికి చెప్పి ఇంకా ఎక్కువ మందికి తెలియజేసిన మీ విధానం, మీరున్నారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం. అందరికీ పాదాభివందనాలు. Thank you sir. Hit కొట్టేసిన తర్వాత తొడగొట్టకూడదండి, నాకు తెలుసు, అది నాకు బాగా తెలుసు, అలాంటివి ఏం చేయను నేను. బట్ లేదు లేదు అందరికీ చాలా thanks అండి. మళ్ళీ కూడా ఇదే ఎఫర్ట్, మాకు మనసుకు నచ్చిన సినిమాలు ఇంత ఇంత అంటే నాకు ఫస్ట్ డే షో అయిపోయిన తర్వాత ఆడియన్స్ అందరూ ఎప్పుడైతే బాగుందన్నారో అక్కడితో అయిపోయిందండి. నాకు దీని నుంచి కట్ అయిపోయాను. ఇది ఇంత నెంబర్స్ చేస్తుంది, ఇంత ఇది నాకు శశి గారు చెప్పారు, ధీరజ్ గారు చెప్పారు, యూఎస్ నుంచి ఫోన్ చేసి చెప్పారు, ఏదో ఫైవ్ మిలియన్ చేసింది అన్నారు. నాకు అవి నిజంగా అవి అవి ఇవ్వట్లేదండి ఎక్సైట్మెంట్. నా ఎక్సైట్మెంట్ ఏంటంటే ఆడియన్స్కి నచ్చింది అని ఏదైతే రోజు చెప్పారో అక్కడతో అయిపోయింది. I'm satisfied. ఆ రోజుతో నా సాటిస్ఫాక్షన్ అయిపోయింది. మళ్ళీ అలాగే నెక్స్ట్ చేసే సినిమాలు కూడా మా మనసుకి దగ్గరగా ఉండే సినిమాలు ఇంతే కష్టపడి ఇంతే ఎఫర్ట్ పెట్టి మళ్ళీ మీ దగ్గరికి చేరుస్తాము. మీరందరి ఆశీస్సులు ఎప్పటికీ మాతో ఉంటాయని కోరుకుంటున్నాను. హనుమాన్ అనే సినిమా ఒక అద్భుతం, అది జరిగిపోయింది. అద్భుతం జరిగిన తర్వాత మేము ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడతో నేను ఈ స్పీచ్ ని ముగిస్తాను. ఎవరినైనా మర్చిపోయి ఉంటే మధ్యలో ప్రశాంత్ గారి దగ్గర మళ్ళీ మైక్ లాక్కుంటాను. Thank you sir, thank you.
Thank you. మొత్తానికి స్పీచ్ కూడా ఒక టీం వర్క్ లాగా జరిగిందండి ఇక్కడ. కాదు, ఒకసారి మీ కళ్ళు చూపి.